మీరే పెంచాలి.
ఓ యువతి యువకుల్లారా, మార్గదర్శకులవ్వాలి. ఓ యువతి యువకుల్లారా.
ఎందరో వీరుల త్యాగ ఫలం ఈ దేశానికి స్వాతంత్రం. ఏమయ్యేదో ఈ దేశం.
ఎందరు వీరుల త్యాగ ఫలం ఈ దేశానికి స్వాతంత్రం.
गुरुर्देवो महेश्वरा, गुरुर्साक्षात् दया करत हो।
Okay sir.
దైనందిన జరగదు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
बोलो भारत माता की
जय।
గోదావరి కృష్ణమ్మలు మన నేలకు అడుగంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండ. తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జై తెలంగాణ.
మార్నింగ్. ఇప్పుడు then inaugural programme తర్వాత గౌరవనీయులు కలెక్టర్ గారు వాలీబాల్ అయితేనేమి, అథ్లెటిక్స్ జూడో అయితే ప్రారంభిస్తారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని
Okay, thank you collector గారు.
కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు రమాకాంత్ గారు.
దయచేసి ఘనంగా చప్పట్లు కొట్టాలా. ఎంత గొప్ప నృత్యం!
చాలా చక్కగా నృత్యం.
ఎందుకంటే ఆరోగ్యానికి ఎంత అవసరమో మీ కళ్ళ ముందు మన కళ్ళకు అద్దినట్టు యోగా నృత్యాన్ని చేసినటువంటి పిల్లలకు మనం అందరం కూడా.
ఇప్పుడు మీట్ డిక్లరేషన్ ఉంటుంది, ప్రారంభ ప్రకటన చేస్తారు. అందరూ కూడా గట్టిగా సార్ చెప్పగానే గట్టిగా చప్పలతోటి మీరందరూ సంతోషాన్ని వ్యక్తం చేయాలి.
I declare District Level CM Cup Games and Sports Meet 2024 open.
ఇనాగురల్ మ్యాచ్ వాలీబాల్ ఉంటుంది.
అపోజిట్ లైట్ ఉంటుంది కదా, ఎట్లా నుంచి వస్తుంది? మీరు ఒకటేసారి ఏం చేయండి. కొద్దిగా.
ప్రెసిడెంట్ సెక్రటరీ నామదేవ్ గారికి.
ఓకేనా? Okay sir. Back రావాలి.
పోనీ అమ్మా, ఏ వాళ్ళకి అలవాటు.
ఇక్కడికి వచ్చిన వివిధ సంఘాల నాయకులకి, కళాకారులకి, పార్థ గారికి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జిల్లా గ్రామ పంచాయత్ నుంచి అక్కడి నుంచి విన్నర్స్ అయి మళ్ళీ మండల్ లెవెల్లో కాంపిటీషన్లో అక్కడి నుంచి విన్నర్స్ అయి మీ పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. అందరూ ఎక్సైటెడ్ ఉన్నారా? పక్కా? Very good. So ఈ ఎక్సైట్మెంట్ ఈ రోజు నుంచి మనం 6-7 డేస్ మీ ఫీల్డ్లో కూడా తప్పకుండా మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చూపించాలి నేను కోరుతున్నాము. ఎక్సైట్మెంట్లో మనం ఒక హెల్దీ కాంపిటీషన్ ఉండాలి, ఒక కాంపిటేటివ్ ఎన్వైర్న్మెంట్లో ఆడుకోవాలి. కానీ అదే ఆడుకునేటప్పుడు అపోజిషన్కి కూడా అంటే ఒక సైడ్ ఒక 2 కాంపిటీషన్స్ కానీ 2 టీమ్స్ ఉంటాయి కాబట్టి ఒక హెల్దీ ఎన్వైర్న్మెంట్లో, సో ఒక పోటాపోటీ ఎన్వైర్న్మెంట్లో మీరు అందరూ కూడా ఈ 6-7 డేస్ ఏవైతే కాంపిటీషన్ ఉన్నాయో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఆడుకోవాలి. ఇది ఒక మంచి అవకాశం మీకు ఇక్కడ జిల్లాలో మీ టాలెంట్కి చూపించడానికి ఒక మంచి అవకాశం. ఇక్కడ నుంచి మళ్ళీ ఎవరైతే విన్నర్స్ ఉంటారో మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా మీరు అక్కడ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసుకొని అక్కడ కూడా విన్నర్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా best sports person, sports women ఇక్కడే ఉన్నారు. జిల్లాలో ఉన్న మంచి టాలెంట్ ఈ రోజు మా ముందే ఉన్నారు. కాబట్టి మా జిల్లాలో ఇంతకుముందు కూడా ట్రైబల్ ఆశ్రమ్ స్కూల్స్లో కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, మన స్పోర్ట్స్ స్కూల్లో కూడా చాలామంది నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో ఆల్రెడీ పార్టిసిపేట్ కూడా చేయడం జరిగింది, విన్నర్స్ కూడా అయ్యారు. అది ఆర్చరీ కావచ్చు, హ్యాండ్ బాల్ కావచ్చు, అథ్లెటిక్స్ కావచ్చు. సో ఈ రోజు కూడా మనం ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం ఏమేమి అంటే వాలీబాల్ స్టార్ట్ చేస్తున్నాము, కబడ్డీ, తర్వాత అథ్లెటిక్స్, జూడో. సో ఈ అన్నిట్లో మా జిల్లాలో చాలా మంచి టాలెంట్ ఉన్నాయి కాబట్టి మీరు స్టేట్ లెవెల్ కూడా తప్పకుండా ఇక్కడ నుంచి విన్నర్ అయ్యి అక్కడ కూడా మీరు గెలవాలి.
ఆదిలాబాద్ జిల్లా పేరు స్టేట్లో కూడా ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ పర్సన్, స్పోర్ట్ విమెన్ కూడా జిల్లా పేర్లు కూడా స్టేట్లో ప్రతి ఒక్కరు కూడా అక్కడ కూడా తీసుకొని రావాలి మీ అందరికీ కోరుతున్నాము. ముఖ్యంగా ఈ కాంపిటీషన్కి మండల్ టీం కానీ, మున్సిపల్ టీం కానీ, డివైఎస్ఓ గారు కానీ చాలా కష్టపడ్డారు. 6th, 7th నుంచి, తర్వాత 10th, 11th, 12th and ఈ రోజు నుంచి మళ్ళీ 26th వరకు చాలా రోజులు మనం ఒక అన్ని లెవెల్స్లో ఇట్లా కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరి మధ్యలో స్పోర్ట్స్ పైన అవగాహన కూడా ఎక్కువ రావడం జరిగింది. దీంతో ఏమైతాయి అంటే గ్రామ పంచాయత్ లెవెల్లో కూడా పిల్లల మధ్యలో కానీ వాళ్ళ పేరెంట్స్ మధ్యలో కానీ కూడా స్పోర్ట్స్ పరంగా అవగాహన వస్తాయి, స్పోర్ట్స్ పరంగా రుచి వస్తాయి. సో మేజర్గా ఇక్కడ చూస్తే అమ్మాయిలు కూడా చాలా మంది ఎక్కువ ఉన్నారు. So I'm very happy, ఇంతమంది అమ్మాయిలు కూడా ముందుకి వచ్చి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ పేరెంట్స్ కానీ మీ పీఈటీస్ కానీ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి I'm very happy. So మన దగ్గర స్పోర్ట్స్ ఒక అమ్మాయి కూడా ఆశ్రమ్ హై స్కూల్ చించుఘాట్ కదా, సో అక్కడ ఒక అమ్మాయి కూడా ఆర్చరీ లెవెల్లో చాలా ఒక మంచి ప్లేస్లో కూడా నేషనల్ లెవెల్ రావడం జరిగింది. సో అట్లానే చాలా మంది ఉన్నారు మన జిల్లాలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. తర్వాత ఈ కార్యక్రమంలో, ఈ 10 డేస్ కార్యక్రమంలో మాకు చాలా మంది సపోర్ట్ చేశారు. దత్తలో కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ, ఇప్పుడు ఎల్ఐసి కానీ, ఇట్లా చాలా మంది సంఘాలు కూడా మాకు సపోర్ట్ చేశారు. కాబట్టి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎక్కువ టైం తీసుకోకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా 10 డేస్ బాగా ఈ స్పోర్ట్స్ టాలెంట్ మీరు చూపించాలి. తర్వాత డివైఎస్ఓ నాకు తెలిసిన వరకు ఆఫీసర్స్ వర్సెస్ జర్నలిస్ట్ కూడా ఏదో అరేంజ్ చేస్తున్నారు. సో.